Hi friends, welcome to our YouTube channel Indian Real Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చానండి. కార్ పార్కింగ్తో వస్తుందండి ఈ హౌస్ అనేది. ఈ హౌస్ ముందు రోడ్డు చూసుకుంటే థర్టీ ఫీట్ రోడ్ వస్తుందండి. ఈ రెండు హౌసులు సేల్కు ఉన్నాయండి. నూట ముప్పై మూడు గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. కేవలం అరవై ఒక్క లక్షకే అమ్ముతున్నారండి. న్యూ కన్స్ట్రక్షన్ అండి ఇవి. చూసుకోవచ్చు మనం ఇప్పుడు ఇది నూట ముప్పై మూడు గజాల్లో కట్టింది. ఇటు మనకి పార్కింగ్ ఏరియా వస్తుందండి. రెండు గేట్లు పెట్టారు, ఎంట్రన్స్ గేట్ ఒకటి, ఇటు కార్ పార్కింగ్ ఒకటి సపరేట్ గా గేట్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేషియస్ గా ఉందండి. చాలా బాగా కట్టారు కన్స్ట్రక్షన్ అనేది. చూసుకోవచ్చు, ఇది కార్ పార్కింగ్ ఏరియా వస్తుందండి. ఇటు గేట్ ఇచ్చారు కార్ పార్కింగ్ కి. పూర్తిగా వీడియో చూడండి, అన్ని డీటెయిల్స్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. వీడియో చూసి పూర్తిగా అవగాహన చేసుకొని విజిట్ చేసే వాళ్ళు కాల్ చేయండి. మిగిలిన వివరాలన్నీ ఇందులో ఇవ్వడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి నూట ముప్పై మూడు గజాలు కట్టిన హౌస్ అండి. నార్త్ ఫేసింగ్ వస్తుంది, విత్ కార్ పార్కింగ్తో వస్తుంది. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ వస్తుందండి. G plus one plan approval ఉంది. చూసుకోవచ్చు, ఇక్కడ ముందు మనకి పార్కింగ్ ఏరియా కింద ఇక్కడ పైన కూడా మనకి సీలింగ్ ఇవ్వడం జరిగింది. చాలా స్పేషియస్గా కట్టారండి, చాలా బాగుంది. ఇంటికి ఇటు ఉత్తరం, తూర్పు, పడమర వైపు కూడా సందు వదిలి పెట్టారండి. మీకు వెంటిలేషన్ కూడా బాగుంటది. చూసుకోవచ్చు, ఇది టీక్ వుడ్ మెయిన్ డోర్ అండి. కంప్లీట్గా అది టీక్ వుడ్ వస్తుంది. అండ్ ఇక్కడ సందు కూడా ఇవ్వడం జరిగింది. సందులో మీకు గ్రిల్స్ కూడా వస్తాయండి. తూర్పు వైపు సందు వస్తుంది. కంప్లీట్గా వాస్తు ప్రకారం కట్టారు. టీక్ వుడ్ మెయిన్ డోర్ అండి ఇది. ఇప్పుడు మనం చూస్తుంది హాల్ అండి. హాల్ చాలా స్పేషియస్గా వచ్చిందండి. విత్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది హాల్ అనేది. ఇది ఫ్లోరింగ్ అనేది టైల్స్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా ఫుల్ ఫినిష్డ్ వస్తుందండి హౌస్ అనేది. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది. లోన్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా సరే మేమే చేపించిస్తాం. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఏరియా వచ్చేసి ఇది గుంటూరు ఐటీసీ కంపెనీ దగ్గరలో వస్తుందండి. ఇక్కడ నియర్ బై ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకి శ్రీనివాసరావుపేట అంటారు, లేదా చుట్టుకుంట దగ్గర వస్తుందండి. ఇంకా దగ్గర చెప్పాలంటే అంటే ఐటీసీ కంపెనీ దగ్గర వస్తుందండి.
నార్త్ ఫేసింగ్ హౌస్ ఇది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుందండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మనకి టైల్స్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది కంప్లీట్గా. అండ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుందండి. చూసుకోవచ్చు, ఇది సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. చాలా బాగుందండి కన్స్ట్రక్షన్ అనేది. మీరు లైవ్గా చూస్తే ఇంకా బాగా ఫీల్ అవుతారండి. ఎవరైతే సీరియస్ బయర్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే విజిట్కి రండి సార్. పూర్తి వివరాలకు నేను నెంబర్ ఇస్తామని ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ హాల్లో మనకు ఒక సైడ్ ఇచ్చారండి. ఇది ఒక సైడ్ మనకి పైన కబోర్డ్స్ కూడా వస్తాయండి. ఇటు సైడ్ చూసుకోవచ్చండి. పైన కూడా మనకి స్టోరేజ్ బాగా పెట్టుకోవచ్చండి. చాలా కబోర్డ్స్ ఎక్కువ ఇచ్చారు పైన. అండ్ ఇక్కడ బాత్రూమ్ వచ్చిందండి. కామన్ బాత్రూమ్ ఇక్కడ ఇచ్చారు మీకు. ఇక్కడ వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగింది మీకు. బాత్రూమ్ కూడా స్పేసెస్ కట్టారండి. అండ్ వెంటిలేషన్ కూడా బాగుంది బాత్రూంలో. ఇక్కడ మీ ఇందులో ఈ హౌస్కి ఏంటంటే లోపల కూడా మీకు వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారండి. ఇక్కడ మీకు చూసుకోవచ్చు, దక్షిణం వైపు పడమర వైపు సందు కూడా ఇచ్చారు. చాలా స్పేసియస్గా ఉంది హౌస్ అనేది. నార్త్ ఫేసింగ్ హౌస్ అండి. నూట ముప్పై మూడు గజాలు కట్టింది. కేవలం అరవై ఒక లక్షలు చెప్తున్నారండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది. లోన్ వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా సరే మేమే చేపించి పెడతాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది కంప్లీట్గా. ఫ్లోరింగ్ అనేది టైల్స్ ఫ్లోరింగ్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి ఒక సైడ్ ఇటు చూసుకోవచ్చండి. మనకి విండో కూడా ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ చాలా బాగుందండి. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుంది ఈ బెడ్రూమ్కి. ఈ బెడ్ ఈ బాత్రూంలో గ్రేజరు, షవరు అన్ని పాయింట్స్ వచ్చాయి. ఎలక్ట్రికల్ పాయింట్స్ అన్ని వచ్చేసినాయి.
North face house. ఇటు మనకి మూడు వైపులా సెట్ బ్యాక్స్ వదిలిపెట్టడం జరిగిందండి ఈ హౌస్కి. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ పడమర వైపు కూడా మీకు అడుగు దాకా ఇక్కడ సెట్ బ్యాక్ వదిలిపెట్టారండి. మీకు వెంటిలేషన్ బాగుంటుంది బెడ్రూమ్లో కూడా. మరొకసారి ఈ హౌస్ డీటెయిల్స్ అండి. నూట ముప్పై మూడు గజాల్లో కట్టిన north facing house, north G plus one plan approval ఉంది. థర్టీ ఫీట్ రోడ్ వస్తుందండి ఇంటి ముందు. లోన్ వస్తుందండి ఈ ప్రాపర్టీకి. ప్రైస్ వచ్చేసి అరవై ఒక్క లక్షలు చెప్తున్నారు. నియర్ బై ఏరియా వచ్చేసి ఐటీసీ కాలనీ దగ్గర వస్తుందండి. శ్రీనివాసరావుపేట అంటారు దగ్గరలో. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మా దగ్గర ఇవే కాకుండా ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయండి. రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఓపెన్ ల్యాండ్స్ ఉన్నాయి. అండ్ ఇన్వెస్ట్మెంట్ బేసిక్గా కేవలం గజం ఐదు వేల నుంచి యాభై వేల వరకు గుంటూరు, అమరావతి, విజయవాడ పరిధిలో మంచి ప్రైమ్ ఏరియాస్లో మీకు ఇన్వెస్ట్మెంట్ బేసిక్ స్థలాలు కూడా మా దగ్గర ఉన్నాయండి. ఇదే కాకుండా మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీ స్థలం ఉంటే మీ స్థలంలో మేము కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తాము. మీ ప్లాన్ ప్రకారంగా మేము కన్స్ట్రక్షన్ చేసిస్తామండి. గుంటూరులో మేము చాలా కన్స్ట్రక్షన్ కూడా చేసాము. అండ్ సివిల్ వర్క్ ఏమైనా ఉన్నా సరే చేపిస్తామండి. ఎలక్ట్రికల్, ప్లంబింగ్, పెయింటింగ్ ఇలాగా కన్స్ట్రక్షన్ పరంగా ఏ వర్క్ ఉన్నా సరే మేము చేపిస్తామండి. అండ్ లోన్ కూడా చేపిస్తాం మీకు. మీ ప్రాపర్టీస్కి ఏమైనా లోన్ కావాలన్నా సరే మేము లోన్ చేస్తామండి. అండ్ రిజిస్ట్రేషన్, డాక్యుమెంటేషన్ కూడా మేము చేపిస్తాము. పూర్తి వివరాలకు స్క్రీన్ కనబడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. ఎవరైతే కార్ పార్కింగ్తో డబుల్ బెడ్రూమ్ చూస్తున్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కంటెంట్ ఇంకా మీకు అందరికంటే ముందు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for watching. పూర్తిగా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.